నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో ఉన్న అక్రమ డ్రైవర్ల పైన ఉక్కుపాదం మోపుతూ ఉంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సౌదీ అరేబియాలో రవాణా General Authority, Transport General Authority T G A తనిఖీలను ముమ్మరం చేసింది. అక్టోబర్ నాలుగవ తేదీ నుంచి పదవ తేదీ మధ్య చట్టాలను ఉల్లంఘించి సరైన లైసెన్సు లేకుండా ప్రయాణికుల రవాణా కార్యకలాపాలలో పాల్గొన్న ఆరు వందల ఆరు మందిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. వివిధ దేశాలకు చెందిన ఆరు వందల ఆరు మంది ప్రవాసులను అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే వారి యొక్క వాహనాలను కూడా సీజ్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. రవాణా రంగంలో పోటీతత్వాన్ని పెంపొందించడానికి, సేవలలో నాణ్యత మరియు ప్రయాణికుల భద్రతకు హాని కలిగించే చట్టవిరుద్ధమైన పద్ధతులను అరికట్టడానికి ఈ తనిఖీలను చేపట్టినట్లు అధికారులు తెలియజేశారు. సౌదీ అరేబియాలో చట్టాలను ఉల్లంఘించే వారికి ఇరవై వేల సౌదీ రియాల్స్ వరకు జరిమానాతో పాటు పదే పదే ఉల్లంఘనలకు పాల్పడిన సందర్భాలలో సౌదీయేతర డ్రైవర్లను సౌదీ నుంచి బహిష్కరిస్తామని చెప్పేసి ట్రాన్స్పోర్ట్ జనరల్ అథారిటీ హెచ్చరించిందనమాట. అంటే సౌదీ అరేబియా కాని వారు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో పదే పదే ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడితే కానీ వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకొని ఫింగర్ వేసేసి సౌదీ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి సౌదీలో ఉన్న మన భారతీయ డ్రైవర్లందరూ ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.